నమస్కారం, జేపీ న్యూస్ కు స్వాగతం. తిరుపతి జిల్లా డక్కిలి మండలం వెలుగు కార్యాలయంలో డక్కిలి మండల సమాఖ్యలోని ఇరవై ఏడు గ్రామ సంఘాలలో జరిగిన నిధుల దుర్వినియోగం కోటి ఐదు లక్షల అరవై ఎనిమిది వేల నాలుగు వందల ఐదు రూపాయలపై విచారణ జరిపిన అనంతరం నిధుల దుర్వినియోగానికి పాల్పడిన సంబంధిత సిబ్బంది ఏడు మంది పై తగు చర్యల నిమిత్తం ఉమ్మడి నెల్లూరు జిల్లా కలెక్టర్ వారికి లేఖ పంపారు తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. దీనిలో భాగంగా నెల్లూరు జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు నిధుల దుర్వినియోగానికి పాల్పడిన ఏడు మందికి మెమోలు జారీ చేశారు. అంతేకాదు, గతంలో సస్పెండ్ అయిన నలుగురు అధికారులను కలిపి మొత్తం పదకొండు మందిని సస్పెండ్ చేసినట్టు ఉత్తర్వులలో పేర్కొన్నారు. నిధుల దుర్వినియోగానికి పాల్పడ్డ అధికారులపై కలెక్టర్ చర్యలు తీసుకోవడంపై హర్షం వ్యక్తం చేస్తున్నాయి పొదుపు సంఘాలు. అయితే మెమోలు జారీ చేసిన వారిలో పలుగోడు క్లస్టర్కు సంబంధించిన సీసీ కె రమేష్ రెండు లక్షల యాభై వేల రూపాయల సంఘాల డబ్బులను సొంత ఖర్చులకు వాడుకున్నారని, నిధుల దుర్వినియోగానికి పాల్పడిన వారిలో కె రమేష్ ఉన్నారని ఇరవై ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు మెమో జారీ చేశారు. కానీ సస్పెండ్ చేసిన వారిలో పలుగోడు సీసీ కె రమేష్ పేరు లేకపోవడంతో కలెక్టర్ ఆదేశాలను తుంగలో తొక్కి పలుగోడు సీసీ రమేష్కు ప్రా ప్రాజెక్ట్ డైరెక్టర్, ఏరియా కోఆర్డినేటర్ ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. డక్కిలి వెలుగు కార్యాలయంలో నిధుల దుర్వినియోగానికి పాల్పడిన వారిపై చర్యలు తీసుకోవాలని కలెక్టర్ ఆదేశాలు జారీ చేసిన బేఖాతరు చేస్తూ రెండు లక్షల యాభై వేల రూపాయలను సంఘాల డబ్బులను తన సొంత ఖర్చులకు వినియోగించుకున్న పలుగోడు సీసీ రమేష్ కోసం తమ అధికారాన్ని దుర్వినియోగం చేసి కావాలనే రమేష్ ను సస్పెండ్ నుండి తప్పించారని, నిధుల దుర్వినియోగానికి పాల్పడిన వారికి మెమో ఇచ్చి సస్పెండ్ చేసిన అధికారులు పలుగోడు సీసీ రమేష్ ను సస్పెండ్ చేయకపోవడం వెనుకపై అధికారులకు భారీ స్థాయిలో ముడుపులు సదరు సీసీ అందించినట్టు ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. దీనిపై కలెక్టర్ త్వరగతిన స్పందించి రెండు లక్షల యాభై వేల రూపాయలను సంఘాల డబ్బులను తన సొంత ఖర్చులకు వినియోగించుకున్న పలుగోడు సీసీ రమేష్ సస్పెండ్ నుండి తప్పించి అధికార దుర్వినియోగానికి పాల్పడ్డ పై అధికారులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నారు సమాఖ్య సంఘాలు.